చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే ఏ సండే అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన అంత పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నాడు. తొమ్మిదో పేరు వేశారు. ఇదే అన్ని అదేదో గట్టిగా అడిగి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చి అడిగాడు కలవడానికి. Sorry, I want clarify this.
No, very good sir.
Nonsense.
Nonsense. Lastly నేను అన్నది పదం కూడా సార్ నాన్ సెన్స్ అని బాలకృష్ణ గారు ఇదంతా వినే ఉంటారు అందరూ. అంటే అక్కడ కామినేని గారికి సపోర్ట్ వస్తుంది అనుకుంటే రివర్స్ అటాక్ తగిలిందా బాలకృష్ణ గారి నుంచి?
అంతే కదా! ఆయన ఏంటంటే బాలకృష్ణ గారు తన్ని గుర్తుపెట్టుకుంటారులే అన్న ఉద్దేశంతో మాట్లాడారు. jagan ద్వేషిస్తాడు కాబట్టి బాలకృష్ణ ప్లస్ కూటమిలో ఉన్నారు కాబట్టి jagan గురించి తిడతన్నాం కాబట్టి పని అయిపోతుందని ఆయన ఆశపడ్డాడు.
ఎస్, అవును.
ఇంకోటి వీళ్ళందరికీ కూడా అదే ఫీడ్బ్యాక్.